ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తున్నాడు అబ్బా వెలిగిపోతున్నాడు ఆయనేనా మా అల్లుడు కాదా మా సూర్యుడు దిక్పాలకుల్లో ఒకడు ఆమెనకొస్తున్నాడు ఎవరో బాబాయ్ నల్లగా ఉన్నాడు దున్నపోత మీద ఆయన ఎవరైనా మీ అల్లుడు కాదు పెట్టుకోకు యమధర్మరావు గారు ఆమెనకాదు అబ్బా చల్లగా ఎంత బాగున్నాడో ఎవరు చంద్రుడు మీ అల్లుడు కాడు ఈయన ఎవరోనయో చాలా అందంగా ఉన్నాడు ఎర్రగా ఉన్నాడు కాంతులీతున్నాడు బ్రహ్మగారు మీ మీ అల్లుడి దగ్గర పురోహితుడు మా పెళ్లి చేయడానికి వచ్చే బ్రహ్మగారు ఆయన ఆయన మీ అల్లుడు కాదు ఓ అలాగా ఇతను ఎవరో నీలమేఘశ్యాముడు చాలా అందంగా ఉన్నాడు శాంతాకారం భుజగ చైనం పద్మనాభం సురీషం అమ్మ ఆయనకి మీ ఆయన మీ అల్లుడికి భేదం చెప్పకూడదు కానీ ప్రస్తుత మీ అల్లుడు కాడు ఆయన వెళ్ళిపోయాడు వేళ అయిపోయింది రాడు వెడుతూనే ఉంది ఊరేగింపు వస్తున్నారు మగపెళ్లి వారు అలా ఆఖరికి ఒక ఆయన వచ్చాడు చుట్టూ భూతప్రేత పిశాచాలు ఉన్నాయి ప్రపదగణాలు ఉన్నాయి మధ్యలో దిగంబరంగా తాండవం చేస్తూ వస్తున్నాడు అడగలేదు మేనకాదేవి ఆయన నారదుడే చెప్పాడు ఆయనే మీ అల్లుడమ్మ అని మెట్లు దిగి వెళ్ళిపోయాడు